Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించారు. అందును బట్టి యేసుక్రీస్తు ప్రభువారి నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మీలో చాలామంది మాతో మాట్లాడుతూ చెప్తున్నారు, అండి ఈ సమస్యను అధిగమించలేకపోతున్నాను, ఈ పోరాటాలను నేను దాటలేకపోతున్నాను, దీంట్లోనే నా జీవితం ఇక ముగింపబడబోతుందేమో, నశించిపోబోతున్నానేమో అని చాలామంది కలవరపడుతున్నారు. అది ఆర్థిక సమస్య కావచ్చు, అది వ్యాధి కావచ్చు, అది నీ కుటుంబ సమస్య కావచ్చు, భర్త నుండి పోరాటం కావచ్చు, కోర్టు సమస్య కావచ్చు, అది ఏదైనా. కానీ ప్రభు చెప్తున్నాడు ఏంటంటే, నీ సమస్యలోనే నువ్వు నశించిపో, నీ సమస్యలు నిన్ను కాల్చవు, కానీ నువ్వు నీ సమస్యలోంచి బయటికి రాబోతున్నావు, నీ పోరాటాలను నువ్వు అధిగమించి జయించి వాటిని దాటబోతున్నావని ప్రభు నీతో ఈరోజు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. నీవు అగ్ని మధ్యలో ఉండి వెళ్తుండగా అది నిన్ను కాల్చదంట. ఈరోజు మీరు అగ్ని లాంటి సమస్యల గుండా మీరు ప్రయాణిస్తున్నారు, అగ్ని లాంటి పోరాటాల గుండా మీరు ప్రయాణిస్తున్నారు. సో అవి నిన్ను ఏమీ చేయలేవు. నీ దేవుడు నీ చుట్టూ ఉన్నాడు, ఆయన నిన్ను కాపాడతాడు. అది ఎలాంటి సమస్య అయినా నీకు దాన్ని నీకు దాన్ని జయించే శక్తిని ఇస్తాడు. దాన్ని అధిగమించే శక్తి సామర్థ్యాన్ని యేసే నీకు ఇవ్వబోతున్నాడు. నువ్వు దాన్ని దాటబోతున్నావు. ఆ సమస్య నిన్ను కాల్చదు, ఆ సమస్య నిన్ను నాశనము చేయదు, ఆ సమస్యలోనే నువ్వు నశించిపోయి కృంగిపోయి ఆ సమస్యలోనే నువ్వు పాడైపోవు. కానీ నువ్వు దాన్ని దాటబోతున్నావు. అది ఏదైనా కానీ, అది ఏ సమస్య అయినా కావచ్చు. ఆ సమస్యను బట్టి ఆత్మహత్య చేసుకోవాలి, ఇక చనిపోవాలి, ఇక చావే నా కళ్ళ ముందుంది, దీనిని దాటలేను అని అనుకుంటున్నావేమో, సూసైడ్ థాట్స్ నీకు వస్తున్నాయేమో. అది ఏదైనా కూడా నీకు దానిపై జయమున్నది. దాంట్లోనే నువ్వు నశించిపోవు, ఆ సమస్యతోనే నువ్వు ముగించబడవు. కానీ ఆ సమస్య దాటిన తర్వాత నీకు గొప్ప జీవితం ఉండబోతున్నది. ఈ పోరాటం ముగిసిన తర్వాత నీకు గొప్ప ఆశీర్వాదం కలగబోతున్నది. యేసే నీకు దాన్ని జయించే శక్తిని, సామర్థ్యాన్ని, అధిగమించే బలాన్ని నీకు ఇస్తా అంటున్నాడు. నిన్ను రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి, ధైర్యంగా ఉండండి. ప్రతి సమస్యకి కూడా ఒక ముగింపు ఉందని విశ్వసించండి. యేసయ్య గొప్ప దేవుడు అండి. నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు గొప్ప దేవుడు. ఆయన మౌనముగా ఉండడు. నీకు జయమునివ్వబోతున్నాడు, నీకు అధిగమించే సామర్థ్యాన్ని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఆయన వైపు చూడు. నీ కొరకు ప్రార్థించబోతున్నాను. విశ్వాసంతో ఈ ప్రార్థనలు ఏకీభవించు. నీ సమస్యను అధిగమించి దాటే శక్తిని నీకు ఇవ్వబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం. ప్రభా నీకు వందనములు. ఎంతమంది బిడ్డలైతే వాళ్ళ సమస్యలను చూసి భయపడుతున్నారో, అగ్నిలాంటి సమస్యలు, అగ్నిలాంటి పోరాటాలను చూసి కలవరపడి ఆందోళన చెందుతూ ఆత్మహత్య చేసుకున్న ఆలోచనలో ఉన్నారో, ఆ సమస్యను అధిగమించే శక్తిని, బలమును దయచేయమని అడుగుతున్నాను. గొప్ప జయము వారికి అనుగ్రహింపబడును గాక. ఇప్పుడు వాళ్ళ కళ్ళ ముందున్న సమస్యలన్నీ కూడా ప్రభా కొద్ది కాలంలోనే అవన్నీ కూడా తొలగిపోవును గాక, అవన్నీ కూడా గతించిపోవును గాక. రోజులు గడుస్తుండగా, కాలాలు మారుతుండగా యేసుక్రీస్తు నామములో వారి సమస్యలన్నీ కూడా కనుమరుగైపోవును గాక, కనుమరుగైపోవును గాక. ఆ అగ్ని లాంటి సమస్యలన్నీ కూడా వారి ముందు నుంచి తొలగిపోవును గాక.
గొప్ప క్షేమమును, దీవెనను, ఆశీర్వాదాన్ని నీ బిడ్డలు చూసినట్లుగా బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. యేసయ్యా, నీ కృప చూపండి నాయన. ఈరోజంతా కూడా నీ కృప చూపండి, నీ బిడ్డలతో మీరుండమని ప్రార్థిస్తున్నాను. అవును, ఆ సమస్య వారిని భయానికి గురి చేస్తుంది, ఆందోళనకు గురి చేస్తుంది, కలవరానికి గురి చేస్తుంది. నిద్ర పట్టుకోకుండా గలిబిలవుతున్నారు. ధైర్యపరచండి, వారి కుడి పక్కన మీరు నిలబడండి. గొప్ప నెమ్మది ప్రార్థన వింటుండగానే వారికి కలుగును కాక. గొప్ప క్షేమము పరిశుద్ధాత్ముడ వారికి కలగచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈరోజు వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో, ఏ యొక్క ప్రయత్నాల్లో వారు ముందుకెళ్తున్నారో జయము కలుగును గాక, కాపుదల కలుగును గాక. ఈరోజు అంతా ప్రభా నీ రెండు చేతుల కింద వారిని భద్రపరిచి క్షేమము కలుగచేసి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord. మీ అగ్ని లాంటి సమస్యల నుంచి ప్రభు మిమ్మల్ని విడిపించి క్షేమమును అనుగ్రహించి ఆశీర్వదించి వాటిని అధిగమించే శక్తిని బలాన్ని యేసు మీకు అనుగ్రహించబోతున్నాడు. God bless you. Praise the Lord. ఇంకొక అద్భుతమైన విషయం, ఎంతమంది అయితే హైదరాబాద్, సికింద్రాబాద్ ప్రాంతాల నుంచి మాటలు వింటున్నారు, ఇంతకుముందు మేము రెండవ గురువారం, ప్రతి నెల రెండవ గురువారం వైఎంసీఏ హాల్ సికింద్రాబాద్లో ప్రేయర్స్ కండక్ట్ చేస్తున్నామని చెప్పాం. రెండవ గురువారం నుంచి రెండవ మంగళవారానికి, అంటే వన్ డే ముందుకు జరపడం జరిగింది. సో ప్రతి నెల రెండవ మంగళవారం వైఎంసీఏ హాల్ సికింద్రాబాద్లో పరిశుద్ధాత్మ అభిషేక కూడికలు జరగబోతున్నాయి. సో మీరందరూ కూడా తప్పక అక్కడ జరగబోయే ఆ కూడికల్లో పాల్గొనండి. ప్రభు గొప్ప కృప మిమ్మల్ని నడిపించి ఆశీర్వదించును కాక. God bless you.